హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదండి వీడియో ఏమిటో. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకి వెళ్ళిపోదాం రండి. మరి పాత బీరువాని కొత్తగా మార్చేయండి. ఇలా పాత బీరువాని చక్కగా ఇలా తక్కువ బడ్జెట్లో ఈజీగా మంచిగా కొత్త బీరువాలాగా చేసేయండి. మరి ఎప్పటి నుంచో ఇంట్లోని బీరువాని చూసి చూసి బోర్ కొడుతుందా? ఆ బీరువాకి ఉన్న పెయింట్ పోయి మరకలు పడి చాలా అసహ్యంగా ఉందా? అయితే మీరు ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేయండి. మరి చక్కని బీరువా మీ సొంతమైపోతుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఈజీగా మంచి సీనరీని మన ఇంట్లో మనమే సెట్ చేసుకోవచ్చండోయ్. దానికి ఏం లేదండి, మనకి నచ్చిన ఇలా సీనరీ పోస్టర్ని తీసుకోవాలి. దానికి వెనక వైపు గమ్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది, చూస్తున్నారు కదా వీడియోలో. ప్రెస్ చేస్తూ ఉండాలి పైనుంచి, ఇలా మా పిల్లలు చేస్తూ ఉన్నట్లుగా. ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి ఇంకా ముడతలు రాకుండా నీట్గా మనకి ఆ బీరువాకి అది అతుక్కుని పోతూ ఉంటుంది, మంచిగా పేస్ట్ అయిపోతుంది అనమాట. చక్కగా లాగేటప్పుడు చాలా జాగ్రత్తగా వెనక వైపు నుంచి ఒకరు ఇంకా పైనుంచి ఒకరు చేస్తూ ఉన్నారు కదా, అలా మీరు కూడా ఇద్దరు సహాయంతో ఇది చక్కని మంచి పోస్టర్ని అయితే తయారు చేసుకోవచ్చు బీరువాకి. మా బీరువా కూడా చాలా పాతదేనండోయ్, చాలా మరకలు పడిపోయాయి. వాటి కోసమని ఇలా పెయింట్ చేద్దామనుకున్నాం ఫస్ట్ అయితే, లేదు లేదు ఇలా చేద్దామనేసి మా మీ సింగరేణి ప్రియా సిస్టర్సే ఇలా ఐడియా అయితే ఇచ్చారనమాట. ఓకేలే ఇది వర్క్ అవుతుందా లేదా అని చూసాము, ట్రయల్ వేసి చూసాము, చాలా బాగా వచ్చింది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసం అయితే ఈ వీడియోని మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ ఫాల్స్ ఉన్న పోస్టర్నే వేసుకోవాలనేది రూల్ అయితే లేదండి, మీకు నచ్చిందైతే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళు నచ్చింది కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా దాని మీద పీకాక్స్, ఇంకా చాలా చాలా వెరైటీ డిఫరెంట్ టైప్స్ అయితే మనకి దొరుకుతాయి. దాంట్లో మీ బీరువాకి ఏదైతే సెట్ అవుతుందో అది చూస్ చేసుకొని ఇలా వేసుకున్నారంటే చక్కని పోస్టర్తో కూడిన బీరువా అయితే మీ సొంతం చేసుకోవచ్చండి. బీరువాకి మధ్యలో మనకి ఫోల్డ్స్ వస్తాయి కదా, వాటిని మనం నైఫ్ సహాయంతో ఒకసారి ఇలా జస్ట్ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి లాస్ట్లో బీరువా ఓపెన్ చేయడానికి నీట్గా వచ్చేస్తుందన్నమాట. మనకి ఒక బీరువాకి సరిపోయేంత పోస్టర్ అయితే వచ్చేస్తుంది. కింద కాళ్ళకి కొంచెం అక్కడి వరకు కట్ చేసుకొని దాన్ని మనం పేస్ట్ చేసుకున్నామంటే అది లుక్ అయితే అదిరిపోతుందండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసిన వారందరికీ పేరు పేరున thank you, thank you very much.
ఇంతెందుకండి శ్రమ, చక్కగా ఒక hundred rupees fifty one fifty rupees పెడితే ఒక పెయింట్ డబ్బా వస్తుంది, చక్కగా వేసుకుంటే ఎప్పటికీ ఉంటుంది అనుకుంటున్నారా? అలా కాదండి, ఇంత మంచి సీనరీని మనమైతే పెయింట్ రూపంలో వేయలేం కదండి. అందుకోసం అనమాట వాటర్ ఫాల్స్ వచ్చేలాంటి పెయింటింగ్ అయితే తీసుకున్నాము. జస్ట్ పైనుంచి ఇలా ఇలా లాగుతూ ఉండాలి. పైన ఇంకొకసారి ఇలా ప్రెస్ చేస్తూ ఉంది చూడండి మా పాప. అలా ప్రెస్ చేసినట్లయితే మనకైతే నీట్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ అలా లాగుతూ పైనుంచి చిన్నగా ఇలా తీసుకోవాలి. మనకి హ్యాండిల్ ఉంటుంది చూడండి, ఆ చోట మాత్రం చక్కగా కొంచెం ఓపిక్గా కట్ చేసుకొని ఆ హ్యాండిల్ వరకు నెక్స్ట్ ఇలా వేసుకున్నట్టయితే మనకి చాలా నీట్గా అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వేసాము, అటు అయితే హ్యాండిల్స్ అయితే ఏవి ఉండవు కాబట్టి నీట్గా అయితే వచ్చేసింది. ఇక్కడ దాని లోగో ఉంటుంది కొంచెం కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే వచ్చేసింది. కాస్త ఓపికతో వేసుకుంటే హ్యాండిల్ అప్పుడు కూడా మనకి ఈజీగా వేసేసుకోవచ్చు. హ్యాండిల్ దగ్గర జస్ట్ కట్ చేసి ఇలా కలిపేసామంటే చాలా చాలా నీట్గా అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా దూరం నుంచి చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, అక్కడ ఏదో సీనరీ ఉంది, అది బీరువా కాదు అనిపించే అంతలా వచ్చిందనమాట మాకైతే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేమైతే ఇలా అయితే చేసేసామండి. మరి చెప్పాను కదండి, హ్యాండిల్ దగ్గర ఒక్కటి మనం కొంచెం నీట్గా వేసేసుకున్నామంటే ఇంకా సూపర్గా వచ్చేసినట్లే. మనకి హ్యాండిల్ దగ్గర వేసేటప్పుడే జస్ట్ కొంచెం కట్ చేయాలి, అక్కడ హ్యాండిల్ షేప్లో ఉన్నంత వరకు కట్ చేసి మళ్ళీ సేమ్ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే మాకు వచ్చేసిందనమాట. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసిందండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you for watching. ఇలాంటి మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు మరి, బాయ్ బాయ్. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.